గన్నారం గ్రామంలో జోరు అందుకున్న కాంగ్రెస్ గడప గడపకు ప్రచారం. వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని గన్నారం గ్రామంలో మంగళవారం కూటమి బలపరిచిన కాంగ్రెస్ నాయకులు ఎంపీ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కోసం ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. చేతి గుర్తుకు ఓటు వేసి కడియం కావ్యను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నిరుపేద వర్గాలకు లబ్ధి జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో సభలు సమావేశాల్లో నాయకులు ఊదర కొట్టడం తప్ప నిరుపేద వర్గాలకు లబ్ధి చేసిందేమీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో రాయపర్తి కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు జనగం యాకయ్య, గ్రామ పార్టీ అధ్యక్షులు చెట్టె ఎల్లేష్, గ్రామ పార్టీ ప్రధాన కార్యదర్శి అబ్బరబోయిన సారంగం, గ్రామ పార్టీ ఎస్సీ అధ్యక్షులు జనగాం భాస్కర్, సీనియర్ నాయకులు జాన్నపురెడ్డి రాజిరెడ్డి, జనగం కొమరయ్య, అల్లాడి రాజు, దయ్యాల Uppalaiah, Radapaka Danaiah, social media coordinator Gudelli Yadagiri, Janagam Bhikshapathi Raju, Sampath, Bhaskar, Anil, Janagam Yakaiah, Kukla Yadaiah, Radapaka Rakesh, Gankidi Ravindra Reddy, Lakshmi Narsaiah, Vallapureddy Bhikshapathi Raju, Dayakar Reddy, Sudarshan Reddy తదితరులు పాల్గొన్నారు.
మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గన్నారం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్ర- ప్రచారం కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని నాయకులు ప- కార్యకర్తలు ప్రచారం చేస్తున్నారు. వారి మాటల్లో కొన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. తమ్ముడు, ఎలా అనిపి- అనిపిస్తుంది? మీరు కడప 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 వెళ్తున్నారు, ఓ ఈ యొక్క విష- ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం భాగంగా మీకు ఎలాంటి స్పందన కల్పిస్తుంది?
గన్నారం విలేజ్లో పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సమ్మ గారి ఆదేశం మేరకు పార్లమెంట్ వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడప కార్యక్రమానికి మేము వెళ్తున్నాము. కాంగ్రెస్ పార్టీ కూటమి అభ్యర్థి కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేయాలని, అధిక మీద గెలిపించాలని కూడా కోరుతూ వాళ్ళందరికీ కూడా ఇంటింటి వెళ్ళగానే మాకు మంచి స్పందన కూడా లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారనే ఉద్దేశంతో మారుస్తారన్నారు. కాబట్టి కాంగ్రెస్కు ఓటే బీజేపీకి ఓటేస్తే రాజ్యాంగం మారుస్తున్నారు, రిజర్వేషన్లు కూడా తీసేస్తున్నారు, S C S T B C minority O C reserve రిజర్వేషన్లు కూడా తీసేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్కి ఓటేస్తే రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, రిజర్వేషన్లు ఉంటాయని కూడా వాళ్ళకు వివరిస్తున్నాము. అదేవిధంగా ప్రజాప్రభుత్వం చేపట్టిన ఐదు గ్యారెంటీ ఐదు గ్యారెంటీలను కూడా ప్రజలకు తెలియపరుస్తూ, అదే అదేవిధంగా రాహుల్ గాంధీ చేపట్టిన ఐదు పంచ ఐదు న్యాయాలను కూడా ప్రజలకు గడప గడపకు వెళ్ళి వారికి వివరించడం జరుగుతుంది. ఇవన్నీ విన్నాక ప్రజలు కూడా మంచి స్పందనతోటి కాంగ్రెస్ పార్టీకి కావ్యక చేతి గుర్తుకు కావ్యక గారికి అధిక మెజార్టీతో గెలిపించమని గడప గడప పోయినప్పుడు కూడా మాకు మంచి స్పందన కూడా లభిస్తుంది. ఈ గన్నారం గ్రామంలో కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి ఎంత మెజార్టీ ఇచ్చినామో అంతకన్నా రెట్టింపు కూడా మెజ మెజార్టీ ఇస్తామని కూడా ప్రజలు ఆ ఉత్సాహంతో మాకు కూడా తెలియ తెలియపరుస్తున్నారు.
ఏ విధంగా స్పందన కల్పిస్తుంది?
మాది గన్నారం గ్రామం. మేము ఇంటింటికి గడప గడప తిరుగుతుంటే మహిళలు ముఖ్యంగా సంతోషంగా ఉన్నారు. ఫ్రీ బస్ కానీ, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ కానీ, అదేవిధంగా గ్యాస్ కానీ, సబ్సిడీ కానీ, ఇదే విధంగా రైతు బంధు కానీ, నిన్న నుంచి ఐదు ఎకరాల పైబడిన వాళ్ళకు కూడా పడుతుండటంతో వాళ్ళు ఆనందదాయకంగా ఉన్నారు. మంచి స్పందన వస్తున్నది. ఒక్కొక్క ఇంటి దగ్గర పోతే మహిళలు బ్రహ్మరథం పడుతున్నారు. అధిక మెజారిటీతోని మన కావ్య గారిని గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత రైతులు ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ జరుగుతుంది రెండు లక్షల వరకు అంటే చాలా సంతోషపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ పూర్వవైభవం తెచ్చిందని ఉద్దేశంతో ప్రజలు ఆనందదాయకంగా ఉన్నారు.
పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా గ్రామాన్ని కూడా గెలిచిన మూడు నెలల్లోనే మాకు రెండు పనులు చేయడం జరిగింది. ఒకటి ముదిరాజు టెంపుల్ కూడా మనకు స్తంభాలు, విద్యుత్ స్తంభాలు కావాలంటే తను వెంటనే స్పందించి మేడం గారు కూడా స్తంభాలు కూడా వేయడం జరిగింది. ముదిరాజు సంఘము కూడా మొత్తము వాళ్ళందరూ సంతోషకరంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మేము కూడా వారి స్తంభాల కోసం కృషి చేసి చెట్టెల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడు చెట్టెల్లేసి కూడా జనగం యాకయ్య, సారంగము రాజిరెడ్డి గారు చా గ్రామంలో ముఖ్య నాయకులందరూ కూడా కావాలని ఉద్దేశం కావాలి అని ఎట్టి పరిస్థితుల్లో కావాలని వారిని మేము వెంటపడి మేడం దగ్గర వెంటపడి కూడా స్తంభాలు వేయడం జరిగింది. మంచి స్పందన కూడా ఉంది. ఇలాంటి కార్యక్రమం ఇంకొకటి కూడా ఎస్సీ కాలనీలో బోరు సమ నీటి సమస్య ఉన్నప్పుడు కూడా ఒకటి మనకు గ్రామంలో బోరు అది కూడా ఏది హ్యాండ్ పంప్ కూడా వేయడం జరిగింది. అది ఇంకా ముందు ముందు ఐదు సంవత్సరాలలోపు గ్రామం ఇంకా డెవలప్మెంట్ కోసం చాలా పనులు చేసుకోవాల్సిందిగా చేసుకుంటాము. ఇలా ఇలాగనే సమిష్టిగా ఉండి మేడం దగ్గరికి పోయి అన్ని పనులు కూడా గ్రామానికి డెవలప్మెంట్ కోసం చేస్తామని ఈ సభ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.